వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంక్లిష్ట పరిస్థితులను ఎదుర్కొంటోంది. ఆ పార్టీ నుంచి బయటకు వెళ్లిన వారే తప్ప పార్టీలోకి వచ్చిన వారు కనుచూపు మేరలో కనిపించడం లేదు. మొన్న మధ్యన సాకే శైలజానాథ్ వచ్చారు. చాలా మంది వస్తారని ప్రచారం జరిగింది, కానీ అటువంటిదేమీ లేకపోయింది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్తున్న వారంతా పదవులు ఉన్నవారే. ఇప్పటికే 5 ఎమ్మెల్సీలు రాజీనామా చేశారు. నలుగురు రాజ్యసభ సభ్యులు సైతం గుడ్ బై చెప్పారు. అయితే ఇంతటితో ఈ రాజీనామాల పర్వం ఆగుతుందా లేదా అన్నది హాట్ టాపిక్ అవుతోంది. అయితే చాలా మంది నేతలు పార్టీ నుంచి బయటకు వచ్చేందుకు సిద్ధంగా ఉన్నట్లు మాత్రం ప్రచారం సాగుతోంది. ఇటీవల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పారు మర్రి రాజశేఖర్. గుంటూరు జిల్లా చిలకలూరిపేటకు చెందిన ఆయన ఎమ్మెల్సీ పదవిని సైతం వదులుకున్నారు. త్వరలో తెలుగుదేశం పార్టీలో చేరుతానని ప్రకటించారు. అయితే గత ఆగస్టులోనే పోతుల సునీత, బల్లి కళ్యాణ్ చక్రవర్తి, కరి పద్మశ్రీలు రాజీనామా చేశారు. అక్కడకు కొద్ది రోజులకే జయం మంగళం వెంకటరమణ రిజైన్ ప్రకటించారు. తాజాగా రాజశేఖర్ రాజీనామాతో ఆ సంఖ్య 5కు చేరింది. అయితే నెక్స్ట్ ఎవరన్నది ప్రధానంగా చర్చ నడుస్తోంది. అయితే చాలా మంది ఎమ్మెల్సీలు అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తోంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడబోయే తదుపరి ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు అంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. ఆయన సీనియర్ మోస్ట్ లీడర్. 3 దశాబ్దాల రాజకీయ అనుభవం ఆయనది. 1994లో తొలిసారి రామచంద్రాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచారు త్రిమూర్తులు. అటు తర్వాత తన విజయం పరంపరను కొనసాగిస్తూ వచ్చారు. ప్రజారాజ్యం తర్వాత కాంగ్రెస్, అటు తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ అన్నట్టు ఆయన ప్రస్థానం మారుతూ వచ్చింది. అయితే రాజకీయ నేపథ్యం ఉన్న ఆయనకు మంత్రి పదవి అనేది అందని ద్రాక్షగా ఉంది. అందుకే జిల్లా వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాయిస్ వినిపిస్తున్నారు. అమరావతికి వెళితే మాత్రం ప్రభుత్వ అనుకూల వ్యాఖ్యలు చేస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. దీంతో తర్వాత వికెట్ తోట త్రిమూర్తులు అని పొలిటికల్ సర్కిల్లో చర్చ అయితే మాత్రం సాగుతోంది. తెలుగుదేశం పార్టీతో ఆయనకు చాలా అనుబంధం ఉంది. ప్రస్తుతం మాత్రం ఆయన PawanKalyan సన్నిహితంగా మెలుగుతున్నట్లు ప్రచారంలో ఉంది. చాలా కాలంగా ఆయన జనసేనలో చేరుతారని ప్రచారం జరిగింది. అయితే వైసీపీ ఎమ్మెల్సీల రాజీనామాలు ఆమోద ముద్రకు నోచుకోకపోవడంతోనే త్రిమూర్తులు పునరాలోచనలో పడినట్లు సమాచారం. ఒకవేళ రాజీనామాలు ఆమోదం పొందితే మాత్రం పార్టీ మారి మరోసారి ఎమ్మెల్సీగా ఎన్నికై మంత్రిగా తన ముచ్చట తీర్చుకుంటారని తెలుస్తోంది. మరి త్రిమూర్తులు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో చూడాలి.